ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళిలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ 17/9/2024. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, మౌంట్ అబూ అన్నింటికన్నా అతిపెద్ద తీర్థస్థానము. స్వయంగా భగవంతుడే ఇక్కడ అందరి సద్గతిని చేస్తారు. మీరు అందరికీ ఈ రహస్యాన్ని వినిపించండి. తండ్రి నేర్పిస్తున్న రాజయోగము సర్వోన్నతమైనది. వారు ప్రతి కల్పము సంగమయుగములో వచ్చి రాజయోగాన్ని నేర్పిస్తారు. వారు సర్వవ్యాపకుడు అయితే కాదు. సర్వోన్నతుడైన తండ్రి ఈ సమయములో మౌంట్ అబూలోనికి వచ్చి విశ్వములో శాంతిని స్థాపన చేస్తున్నారు. దీనికి గుర్తుగానే దిల్వాడ మందిరము కూడా తయారై ఉంది. ఇక్కడ ఆదిదేవుడు చైతన్యంలో కూర్చొని ఉన్నాడు. మౌంట్ అబూ చైతన్య దిల్వాడా మందిరము. ఈ ఒక్క విషయాన్ని బాగా అర్థము చేసుకుంటే మౌంట్ అబూ మహిమ ఇంకా బాగా వృద్ధి అవుతుంది. ఇక్కడకు గుంపులు గుంపులుగా అందరూ వచ్చి చేరుకుంటారు. మౌంట్ అబూ పేరు ప్రఖ్యాతమైతే ఇక్కడకు ఎంతో మంది వస్తారు. శివబాబా బ్రహ్మ తనువు ద్వారా మనకు జ్ఞానాన్ని ఇస్తున్నారు. ఈ నిశ్చయము మీకు బాగా ఉండాలి. తండ్రిపై పూర్తిగా నిశ్చయము ఉన్నప్పుడు ప్రేమగా స్మృతి చేయగలరు. స్మృతి చేస్తూ చేస్తూ తమలో శక్తిని నింపుకోవాలి. బాబా పిల్లలకు ఎంతో సేవను చేస్తారు. ఎందుకంటే మొత్తం విశ్వమంతటిని పావనముగా తయారు చేయాలి. మీరు తండ్రిని స్మృతి చేయటములో ఎటువంటి లోపము ఉండరాదు. జ్ఞానాన్ని బాగా ధారణ చేసినప్పుడు యోగము కూడా బాగా కుదురుతుంది. నేడు అందరూ విశ్వములో శాంతి స్థాపనను కోరుకుంటారు. శాంతి అన్నది శాంతి సాగరుడు వచ్చిన తరువాతనే ఏర్పడుతుంది. మౌంట్ అబూలో ఆదిదేవుడు చైతన్యముగా ఉన్నారు.
ఈ స్మృతి చిహ్నాలన్నీ దిల్వాడా మందిరములో ఉన్నాయి. దిల్వాడా మందిరములో ఆదిదేవును కూర్చోబెట్టారు. మందిరపు పైభాగములో స్వర్గాన్ని కూడా చూపించారు. ఇది నిజంగా మీ స్మృతి చిహ్నమే. మౌంట్ అబూకు చైతన్యమైన దిల్వాడా మందిరము అని పేరు పెట్టవచ్చును. మౌంట్ అబూ అన్నింటికన్నా ఉన్నతోన్నతమైన తీర్థస్థానము. ఇక్కడ తండ్రి విశ్వములో సద్గతిని చేస్తున్నారు. ఆబు పర్వతముపై వారి శాంపుల్ను చూడాలనుకుంటే వెళ్ళి దిల్వాడా మందిరాన్ని చూడండి. విశ్వంలో శాంతిని ఎలా స్థాపించారు అన్న శాంపుల్ దిల్వాడా మందిరములో స్పష్టముగా ఉంది. ఇది విని జైన ధర్మము వారు కూడా ఎంతో సంతోషిస్తారు. ఈ ప్రజాపిత బ్రహ్మ ఆదిదేవుడు. వారిని యాడమ్ అని కూడా అంటారు. వారు గ్రేట్ గ్రేట్ గ్రాండ్ ఫాదర్. పిల్లలైన మీరు ఈ విధంగా ఆదిదేవుని మహిమను వినిపించినట్లయితే విన్నవారు కూడా ఎంతో సంతోషిస్తారు. నిజానికి ఇది ఖచ్చితమైన మహిమ. ఈ పురుషోత్తమ సంగమ యుగములో మీరు రాజయోగాన్ని నేర్చుకుంటున్నారు. మీరే మరలా విశ్వాధిపతులుగా అవుతారు. ఈ మోడల్ను కూడా దిల్వాడా మందిరములో చూపించటం జరిగింది. మౌంట్ అబూ అన్నింటికన్నా అతిపెద్ద తీర్థస్థానము. అన్ని ధర్మాల వారికి సద్గతిని చేసేవారు ఒక్క తండ్రియే. ఆబూను మీరు ఎంతగానో మహిమ చేయవచ్చు. మీ స్మృతి చిహ్నాలన్నింటినీ ఆబూలో చూపించటం జరిగింది. ఇక్కడ మీరు భారతదేశపు రాజయోగాన్ని సాధన చేస్తున్నారు. ఇప్పుడు ఈ పాత ప్రపంచము వినాశనము కానున్నది. కానీ ఇది ఇంకా 40,000 సంవత్సరాలు కొనసాగుతుంది అని భావించటము పొరపాటే. మొత్తము కల్పపు ఆయుష్యే 5,000 సంవత్సరాలు. ఈ పాత ప్రపంచములో మృత్యువు మీ ఎదురుగా నిలబడి ఉంది. ఇక్కడ అందరూ ఘోర అంధకారములో ఉన్నారు. కుంభకర్ణుడి నిద్రలో నిద్రిస్తున్నారు. బాబా అందరికీ జ్ఞానామృతాన్ని పోస్తూ నిద్ర నుండి మేల్కొల్పుతున్నారు.
అనంతమైన తండ్రిని స్మృతి చేసినప్పుడే అనంతమైన వారసత్వము లభిస్తుంది. తండ్రి స్మృతి ద్వారానే జీవన నావ తీరానికి చేరుకుంటుంది. మీరు ఎంతటి ఉన్నతమైన భావనను ఉంచుకుంటారో దానికి అంత ఉన్నతమైన ఫలితము లభిస్తుంది. ఇక్కడ మీకు 21 జన్మల కొరకు మీ భావనకు ఫలితము లభిస్తుంది. కేవలము సాక్షాత్కారాలను పొందినంత మాత్రాన మీరు స్వర్గ వారసత్వానికి అర్హులుగా కారు. ఇక్కడ మీరు జ్ఞానాన్ని అర్థము చేసుకోవాలి, ధారణ చేయాలి. అంతేకాని కేవలము సాక్షాత్కారాలపై ఆధారపడకూడదు. జ్ఞానాన్ని విని దానిని స్వరూపములోనికి తీసుకొని రావాలి. స్మృతి పదునును ధారణ చేసి మళ్ళీ సేవ చేయాలి. అందరికీ మహాతీర్థస్థానమైన మౌంట్ అబు మహిమను వినిపించాలి. ఆత్మాభిమానులుగా అయ్యేందుకు పూర్తిగా పురుషార్థము చేయాలి. నా భాగ్యములో ఏది ఉంటే అదే జరుగుతుంది అని ఎప్పుడూ డీలా పడకూడదు. తీవ్ర పురుషార్థమును చేయాలి. వరదానము: ఒక్క బాబా అన్న పదము యొక్క స్మృతి ద్వారా స్మృతి మరియు సేవలో ఉండే సత్యమైన యోగి, సత్యమైన సేవాధారీ భవ. రోజంతటిలో బాబా అన్న పదము గుర్తు రావటమే యోగము. నోటి ద్వారా బాబా బాబా అని అనటమే సేవ. హృదయపూర్వకముగా బాబా అన్నప్పుడు ప్రత్యక్షమైన ప్రాప్తి, సంతోషము, శక్తి లభిస్తాయి. స్లోగన్: పరమాత్మ అనే దీపముపై బలిహారమయ్యేవారే సత్యమైన దీపపు పురుగులు. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.